హాయ్ అండి, ఈరోజు ఇప్పపువ్వు లడ్డు చేస్తున్నా. అయితే మొన్న భద్రాచలం వెళ్ళామన్నమాట మేము. రాములవారి కళ్యాణానికి వెళ్తే అక్కడ అమ్ముతురు అనమాట. డెబ్బై రూపాయలకు ఒక షేర్ లాగా పెట్టిరనమాట. అయితే యాభై రూపాయలకి ఇవ్వమంటే ఇచ్చారు. ఇది బాగుంటుందా, ఏం చేస్తారంటే లడ్డు చేస్తారని చెప్పారనమాట. అయితే ఇంక ఇది రాములవారికి నైవేద్యంగా కూడా పెడతారట ఈ పువ్వు. ఒక్కొక్క కప్పు తీసుకున్నా నేను, అంటే ఇప్పుడు ఒక కిలో తీసుకొచ్చిన అనమాట అక్కడి నుంచి యాభై రూపాయలు పెట్టి. ఒక కప్పు ఇప్ప పువ్వు, హాఫ్ కప్పు నువ్వులు, హాఫ్ కప్పు పల్లీలు అనమాట. అయితే ఇది బాలంతలకు అక్కడ ఆదిలాబాద్ డిస్టిక్, భద్రాచలము, కొత్తగూడెంలో డెలివరీకి ఉన్న వాళ్ళు, బాలంతలకు, చిన్నపిల్లలకు అంగన్వాడీ స్కూళ్ళల్లో రోజుకు ఒక లడ్డు ఇస్తారట. అంత మంచిదట హెల్త్కి. అయితే మన తెలంగాణకు మోడీ గారు వచ్చినప్పుడు, ప్రధానమంత్రి వచ్చినప్పుడు విందు అరేంజ్ చేస్తే ఆ విందులో ఈ ఇప్పపువ్వు లడ్డు కూడా పెట్టిరట. అయితే ఈ లడ్డు తిని వీళ్ళని ఆదివాసులని అప్రిషియేట్ చేసిరనమాట. అంటే మెచ్చుకున్నారట వాళ్ళు, మెచ్చుకున్నారట ప్రధానమంత్రి గారు, చాలా బాగుందనేసి. కంపల్సరీ ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ లడ్డు అయితే తీసుకొని తెప్పించుకొని తింటాడట. అంత బాగుంటుందట. మన దేశాన్ని పాలించే రాజే మెచ్చుకున్నాడంటే మన తెలంగాణ లడ్డు అంటే ఎంత గ్రేటో మనకే, అంటే అంత ప్రౌడ్గా ఫీల్ కావాలి కదా. ఎంత అంత హెల్త్ అనమాట ఇది. హెల్దీ కూడా అంత హెల్దీ ఫుడ్ అనమాట ఈ లడ్డు. మంచిగా నువ్వులు వేయించుకొని చిటపటలాడిన తర్వాత తీసేసుకోవాలన్నమాట. తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలి. అయితే ఇది గుండెకి మంచిదట, నడుము నొప్పు, కాళ్ళ నొప్పులకు మంచిదట, చిన్నపిల్లలకైనా మంచిది, మెడ నొప్పులకు మంచిదట, కంటి చూపుకు మంచిదట. అన్నిట్లకు హండ్రెడ్ కాదు two hundred percent health healthy food అట ఇది. అయితే ఇక నువ్వులు వేగిన తర్వాత అవి తీసేసుకొని మళ్ళీ హాఫ్ కప్పు పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు వేసి చిన్న మంట మీదనే ఇట్లా పొట్టు ఊడుతుంది అనమాట. అప్పుడు పొట్టు ఊడేటప్పుడు తీసుకొని వేరే గిన్నెలకి వేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఒక కప్పు ఇప్ప పువ్వు వేసుకోవాలన్నమాట. వేసుకొని చిన్న మంట మీదనే, అన్నీ చిన్న మంట మీదనే వేయించుకోవాలి. ప్రధానమంత్రికి నచ్చిందంటే మన లడ్డు ఎంత అదో ఎంత పుణ్యం చేసుకోవాలి కదా. చాలా చాలా హెల్దీ. వి సిక్స్లో న్యూస్లో విన్నాను అనమాట నేను. మోడీ గారు మాట్లాడింది కూడా విన్నాను అనమాట. మంచిగా మెచ్చుకున్నారనమాట, చాలా బాగుందనేసి వాళ్ళు చేసిన వాళ్ళని కూడా పిలిపించిండ్రనమాట. మెచ్చుకున్నారు వాళ్ళని. ఆదిలాబాద్ ఆదివాసీలు చేసిరట ఆ లడ్డు అప్పుడు. అయితే ఒక స్పూను బాదం వేసుకోవాలి, ఒక స్పూన్ జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇవి నేనే యాడ్ చేసిన అనమాట. వాళ్ళైతే నువ్వులు, పల్లీలు ఇప్ప పువ్వుతోటి చేసిండ్రట. నేను ఈ రెండు యాడ్ చేసిన అనమాట. ఇవి కూడా మంచిదే కదా హెల్త్కు, చేస్తే బాగుంటుంది అన్నట్టు ఒక్కొక్క స్పూను వేసిన అనమాట నేను. అవి వేసి మంచిగా వేగిన తర్వాత దించేసుకోవాలి.
పల్లీలు, నువ్వులు కొంచెం మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీకి వేసుకోవాలన్నమాట. మెత్తగా వేసుకుంటే అంత బాగుండదు. మిక్సీకి పల్లీలు మీ నువ్వులు మిక్సీకి వేసుకొని అవన్నీ అందులో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆలోపు ఇప్ప పువ్వు కూడా కూల్గా చల్లగా అవుతుంది అనమాట. అప్పుడు ఈ మిక్సీలో వేసుకోవాలి. అది కూడా కంప్లీట్గా చల్లగా కావాలి. వేడిగా ఉందనుకో ఇట్లా ముద్ద ముద్ద అవుతుంది అనమాట. అయితే ఇప్పుడు ఒక రెండు మూడు ఇలాచీలు వేసుకోవాలి. ఫ్లేవర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలాచీలు వేస్తే. ఇది కూడా బరకగానే మిక్సీ పట్టాలి, మరీ మెత్తగా మిక్సీ పట్టొద్దు. మొత్తం ఇక మూడు ఆ పొడులన్నీ ఒకటే గిన్నెలో వేసుకోవాలన్నమాట. నేను లడ్డు తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. ఓన్లీ ఇప్ప పువ్వు తొడి వేస్తే కొంచెం ఒగరు ఉంటుంది అనమాట. ఇక పల్లీలు నువ్వులు వేస్తే ఇక బ్యాలెన్స్ అవుతుంది అనమాట. టేస్ట్ అనేది ఇక బాగుంటుంది అనమాట. మంచి ఇట్లా అలా పోసిన తర్వాత కొంచెం ఇట్లా పొడి పొడి కావాలి. అంటే రెండు మూడు కలిపి రెండు కప్పులు కదా, వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం వేసిన నేను. కొంచెం స్వీట్ కొంచెం తక్కువనే తింటారు, మరీ ఎక్కువ తినేటోళ్ళు రెండు కప్పులు కూడా వేసుకోవచ్చు. కొంచెం ఒక పావు గ్లాస్ అని వాటర్ పోసుకోవాలి, మరీ ఎక్కువ పోయొద్దు, మళ్ళీ లూజ్ అయిపోతుంది అనమాట. బెల్లం వేసి పావు కప్పు వాటర్ వేసి బాగా కలపాలి. మరీ పాకం అవసరం లేదు, లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది అన్నట్టు. తీగ పాకం పట్టుకోవాలి. తీగ పాకం పడితే ఒక వారం పదిహేను రోజులు ఈజీగా నిల్వ ఉంటాయి అన్నమాట. పాకం పట్టకపోతే ఇంకా తొందరగా ఖరాబ్ అవుతాయి. పదిహేను ఇరవై రోజులు కాదు, ఇంకా కొంచెం ఎక్కువ రోజులే ఉంటాయి అన్నమాట. అందులో వాటర్ ఏం తగులుతలేదు కదా, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. రోజుకు ఒక లడ్డు తిన్నా చాలా మంచిది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే. నడుము నొప్పులు అయితే అస్సలు ఉండవట, గుండెకైతే చాలా మంచిదట ఇది. ఇప్పుడు ఇక చూపిస్తున్నా చూడండి, లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది అన్నట్టు. లైట్ తీగ పాకం వచ్చింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఫస్ట్ రెండు స్పూన్లు వేసిన కదా, ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి కలిపి పౌడర్ అందులో పోసుకోవాలి. పోసి మంచిగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ లూజ్ అయినట్టే అనిపిస్తుంది, తర్వాత గట్టిగా అయిపోతుంది అనమాట. మరీ నీళ్ళు ఎక్కువ పోయొద్దు, ఎక్కువ పోసినాం అనుకో మళ్ళీ నీళ్ళు నీళ్ళు అవుతుంది. ఒక్క పావు గ్లాస్ కూడా పోయలే నేను, కొంచెం తక్కువనే పోసిన. ఇప్పుడు లూజ్ అనిపిస్తుంది కదా, మనం బాగా కలుపుకోవాలన్నమాట. చిన్న మంట పెట్టుకోవాలి. మళ్ళీ ఈ పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఆన్ చేసుకొని చిన్న మంట పెట్టి మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇగో మొత్తం గట్టిగా అయింది చూసిరా. గట్టిగా అయిన తర్వాత పలుకులు పలుకులు నువ్వులు అనేది బయటికి కనిపిస్తున్నాయి కదా, అట్లా ఉండాలన్నమాట. మెత్తగా కాకుండా కొంచెం నువ్వులు బయటికి కనబడితే పిల్లలు కూడా నువ్వుల లడ్డే అన్నట్టు ఇష్టంగా తింటారు అనమాట. మస్తు కాలుతుంది. కొంచెం చల్లగా అయినాక చేసుకోవడం బెటర్, ఎందుకంటే ఎంత చల్లగా అయినా సరే మంచిగా వస్తుంది లడ్డు చేయడానికి.
ఇంకా కాలుతూనే కదా.
సీజన్లో ఈ సీజన్లోనే ఉంటుందట ఇప్ప పువ్వు, ఎప్పుడు ఉండదట. అయితే ఇప్పుడు శ్రీరామనవమి అప్పుడే దొరుకుతుందట అక్కడ. మస్తు అమ్ముతుర్రు అనమాట. ఏడ చూడ అదే అమ్ముతురు, బస్తాలల్లా బేషన్లల్లా జబ్బలల్లో పెట్టుకొని అమ్ముతుర్రు అనమాట.
తింటారు ఈ లడ్డు.
ఇగో లడ్డు ఇట్లా చేసుకోవాలి. ఇక చేయితోటి చేసుకోవచ్చు, లేకపోతే ఇంకా చేయరాని వాళ్ళైతే ఇట్లా అరచేతిలో పెట్టుకొని ఇట్లా రౌండ్గా కూడా అనొచ్చు. ఇట్లా రౌండ్గా అన్నామనుకో మంచిగా తొందరగా లడ్డు అవుతుంది అనమాట. మళ్ళీ స్మూత్గా కూడా నున్నగా కూడా వచ్చేస్తుంది. నెయ్యి పోసినాం కదా, కొంచెం నెయ్యి పల్లీలు నువ్వులు కదా, కొంచెం షేనింగ్ కూడా వస్తుంది అనమాట. లడ్డు సూపర్గా అనిపిస్తుంది చూసిరు ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుంది లడ్డు. ఓకే అండి, చేసుకోండి ఉప్పు పువ్వు లడ్డు చేసుకొని తినండి. తిన్న తర్వాత కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లొచ్చిందో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగుందో. ఓకే అండి, thank you for watching. Super టేస్టీగా ఉందన్నమాట.
నేను బ్రష్ చేసుకోలేదు.
తిన్నాక చెప్పాలా? ఇగో మా చిన్న తల్లి చెప్తుంది చూసిరా, బాగుంది పెద్ద మమ్మీ అన్నదనమాట.
చెప్పాలి.
చెప్తా చెప్తుంది.
బాగుంది పెద్ద మమ్మీ.
ఇక మా చిన్న తల్లి కూడా తిన్నది లడ్డు.
కడుగు.
ఇక తిన్న తర్వాత అగో మూతి కడుగుతుంది చూసిరా ఆమె.
ఓ మూతి కడుక్కో.
మూతి కడుక్కోనా అంటే మూతి కడుగుతుంది అనమాట.
కడుక్కున్నావా? కడుక్కున్నావా?
చెప్పు. ఆ.
కడుక్కున్నావా?
ఎట్లా చూస్తుంది చూడరు.